ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. kartheka masam పురాణం చదువుతున్నామండి మనము. kartheka puranam 12వ అధ్యాయం. ఈ రోజున 12వ రోజున చేయవలసిన విధుల గురించి తెలుసుకుందాము. 12వ రోజు శుద్ధ ద్వాదశి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. ఉసిరి తులసి మొక్కల దగ్గర దామోదరుని పూజించి దీపారాధన చేయాలి. ఉప్పు, పులుపు, కారము తినకూడదు. స్వయం పాకం, దక్షిణ తాంబూలము, రాగి పరిమళ ద్రవ్యాలు దానము ఇవ్వాలి. జ్ఞాన బంధ విముక్తి కలుగుతుంది. 12వ రోజు చేయవలసిన పారాయణము. కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసములో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరించెదను వినమని వశిష్ఠ మహాముని ఈ విధముగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆలయంలో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసము ఉండి సాయంకాలం శివాలయమునకు గాని విష్ణాలయమునకు గాని వెళ్ళి దేవుని పూజించి నక్షత్రములను దర్శించుకొని తర్వాత భోజనము చేయవలెను. ఈ విధముగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షము కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చినచో ఆ వ్రతము ఆచరించినచో 100 రెట్లు అధిక ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ఆ రాత్రి విష్ణాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపము చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు సమారాధన చేసినచో కోటి యజ్ఞములు చేసిన ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజన సమారాధన చేసినచో ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుండి లేస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఎంతో ఇష్టము. ఆ రోజున ధనవంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణునకు దానము చేసినచో ఆ ఆవు శరీరమునందు ఎన్ని వెంట్రుకలు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో సర్వసుఖాలు పొందెదరు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించిన వారి పూర్వజన్మమునందు చేసిన సమస్త పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమునిచ్చినచో 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత పుణ్యఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెప్పెను.
సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లెలో ఒక దురాశాపరుడైన వైశ్యుడు ఉన్నాడు. అతడు రోజు ధనము కూడబెట్టుచు తాను తినక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక తానే గొప్ప శ్రీమంతుడనని విర్రవీగుచు ఇతరుల ఆస్తులను ఎట్లు అపహరించవాలనే ఆలోచనతో కాలం గడుపుచున్నాడు. అతడు కలలోనైనా ఒక పుణ్యకార్యం చేసి ఎరుగడు. అతడు ఒకనాడు తన ప్రక్క గ్రామంలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు ఎక్కువ వడ్డీకి ధనమును అప్పుగా ఇచ్చెను. మరి కొంతకాలము తరువాత తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల లోపల ఇవ్వగలను. మీ రుణమును ఈ జన్మలో తీర్చనిచో మరో జన్మములో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణమును తీర్చుకోగలను అన్నాడు. ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వాలి, లేనిచో నిన్ను చంపేదనని ఆవేశముతో వెనక ముందు ఆలోచించగా తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని పీక కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజభటులు వచ్చి బంధిస్తారని భయపడి తన గ్రామమునకు పారిపోయినాడు. బ్రాహ్మణ హత్య మహాపాపము కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్యా పాతకము తగిలి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించినాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపములందు పడవేసినారు. ఆ వైశ్యునకు ధర్మవీరుడని ఒక కుమారుడు ఉన్నాడు. అతడి పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యములు చేయుచు బాటసారులు సేదదీరుటకు చెట్లు నాటించి బావులు చెరువులు త్రవ్వించి ప్రజలందరినీ సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించాడు. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకము దర్శించి, గోవింద దామోదర వైకుంఠవాస దేవాదిదేవ మాధవ అంటూ హరినామ జపం చేస్తూ భూలోకములోని ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామములు చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యము కొలది నేడు తమ దర్శన భాగ్యం నాకు లభించినది. నేను ధన్యుడను, నా జన్మ తరించినది. తమరు వచ్చిన కార్యమును చెప్పవలసినదని వేడుకొన్నాడు. అంత నారదుడు చిరునవ్వుతో, ఓ ధర్మవీర, నేను నీకు ఒక హితవు చెప్తాను వినుము. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అపారమైన పుణ్యఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసము ఉండి సాలగ్రామ దానము చేసినచో ఈ జన్మలో చేసిన పాపములతో పాటు పూర్వజన్మలో చేసినవి కూడా నశించును. నీ తండ్రి యమలోకములో మహానరకమును అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుమని చెప్పాడు.
మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు ఎన్నో చేశాను. అటువంటి దానములు చేసినా నా తండ్రికి మోక్షము కలిగినప్పుడు సాలగ్రామం అనే రాతిని దానము చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడును అని సంశయము కలుగుచున్నది. దీని వలన ఆకలి కొన్న వాని ఆకలి తీరునా, దాహము అయిన వానికి దాహం తీరునా? ఆ రాతిని ఎందుకు దానము చేయవలెను? నేను ఈ సాలగ్రామం దానము చేయుట ఇష్టము లేదు అని అన్నాడు. ధర్మవీరుని అవివేకమునకు బాధపడి, వైశ్యుడా, సాలగ్రామమును శిల అని భ్రమించవద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని చేయుటకు ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయినాడు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలమునకు అతను చనిపోయినాడు. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిన పెట్టుట చేత మరణించిన తరువాత 7 జన్మలందు నువ్వు పులిగా పుట్టి, మరో 3 జన్మలందు కోతిగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, మరో 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, తర్వాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి, ఆమెకు యవ్వనకాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి వివాహము చేయగా పెండ్లి అయిన కొద్ది కాలమునకు ఆమె భర్త చనిపోయి వితంతువైనది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినదా అని దైవభక్తుడు జ్ఞాని అయిన ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో చూచి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి, నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపములు నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారపోసినది. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త మరలా జీవించినాడు. తర్వాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళారు. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు సాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందినది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన ఆ దాన ఫలము ఇంతింత అని చెప్పుటకు వీలులేదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా సాలగ్రామ దానము చేసి కీర్తి ప్రతిష్టలు పొందుము అన్నాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందుల ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈ 12వ అధ్యాయం పురాణం పూర్తయిందండి. 13వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరో అధ్యాయంతో మేము ముందుకు వస్తాము.